హాయ్ అండి, ఇది బూడిద గుమ్మడి అండి. బూడిద గుమ్మడి వచ్చేసి మనం మామూలుగా పండిస్తాం పండించుకుంటాం అంటాం, కానీ ఇది ఎక్కడ పండి పండించడానికి పెట్టింది కాదు, పొలంలోది కాదు, గార్డెన్లోది కాదు, వెజిటబుల్ కల్టివేషన్లోది కాదండి. ఇది ఎక్కడో ఒక చోట విత్తనం పడి డెవలప్ అయిన చెట్టు అండి. ఇలా దానికి ఆలన లేదు, పాలన లేదు. అంటే నేను అనుకోవడం దానికి వాటరింగ్ ఎవరు ఇవ్వలేదు, దానికి ఏ మెడిసిన్ ఇవ్వలేదు, ఏదీ లేదండి. కానీ విపరీతమైన కాపు అనమాట. అంటే యాక్చువల్గా బ్రీడు ఆ విత్తనం ఏదైతే ఉందో ఆ విత్తనం మాత్రం మంచి విత్తనం అండి. ఒక్కొక్క కాయ సుమారుగా నాకు తెలిసి ఫైవ్ కేజీస్ ఎబో ఉండొచ్చండి, అంత పెద్ద కాయలు. ఇది మా బ్రదర్ వాళ్ళ ఇంటి ముందు గ్రౌండ్లో ఉంటే వీడియో క్యాప్చర్ చేసామండి. కాపు కూడా విపరీతంగా కాసిందండి. చిన్న అంటే స్ప్రెడ్ అవ్వటం అయితే దాదాపు ఒక రెండు సెంట్లలో ఈజీగా స్ప్రెడ్ అయి ఉంటుంది, అంత పెద్దగా స్ప్రెడ్ అయిపోయింది. విషయం ఏంటంటే దీనికి ఆలనా పాలన ఏదీ లేదు. వాటరింగ్ ఇచ్చిన వాళ్ళు కానీ, లేదంటే మందు కొట్టిన వాళ్ళు కానీ, మందు వేసిన వాళ్ళు కానీ ఏదీ లేదు. దానంతటా అది పడి మలిచిన చెట్టు అండి. అంత విపరీతం కాసింది. యాక్చువల్గా దీనికి ఏం చేశానంటే ఒక కాయని చూసి రెడీ చేసి దాని సీడ్స్ కలెక్ట్ చేయాలని ప్లానింగ్ కూడా అనుకున్నాను. అది చేస్తాను కూడా. ఒక పండిన కాయ మంచిది ఒకటి చూసి దాన్ని దాని నుంచి విత్తనం డెవలప్ చేయాలని ప్లాన్లో ఉన్నాను. చూశారు కదా కాయలు ఎలా ఉన్నాయో, ఎంత పెద్దవో. పెద్దవంటే మామూలుగా కాదు, సుమారుగా ఐదు కేజీల పైన ఉండేది. ఈ మధ్య అందరూ చెప్తున్నారు కదా సార్ టీవీల్లో వాటిల్లో, బూడిద గుమ్మడికాయ జ్యూస్ తాగండి, ఆ జ్యూస్ వల్ల వాటి వల్ల ఎంత ఉపయోగం ఉందని చెప్పి. ఇది వడియాలు వాటికి ఉపయోగించుకుంటారు, లేదంటే మామూలుగా తినే ఈ జ్యూస్ చేసుకుని తాగితే హెల్త్కి ఎంతో మంచిదంటండి. దీని విలువ ఏంటంటే ఇప్పుడు తెలిసింది. ఒకప్పుడు ఏంటంటే దీన్ని తీసుకొచ్చి జస్ట్ దిష్టి పోవడానికి ఏదో కట్టి ఆ గుమ్మానికి ఏలాడదీయటం తప్ప దీని మీద పెద్దగా ఫోకస్ చేసేవాళ్ళు కాదు. ఇప్పుడు చేశారు, ఇప్పుడు దాని విలువ తెలిసింది. అదిగో ఆ చెట్టుతో పాటు చెర్రీ టమాటోస్ చిన్నవి వచ్చినాయి. అవి కూడా ఒకసారి నాలుగు కాయలు కోసి చూపిస్తున్నాను. అవి కూడా బాగానే వచ్చినాయి. దానికి సంబంధించిన చిన్న వీడియో క్లిప్స్ కూడా మన దా మన ఛానల్లో ఉంటాయండి, చూడండి. చూశారు కదా, చాలా పెద్దగా హెవీగా పెరిగింది. దీనికి సంబంధించిన విత్తనాలు కలెక్ట్ చేస్తున్నాను, ఆ సీడ్స్. ఎందుకంటే ఇంత న్యాచురల్గా ఇంత హెవీ క్వాంటిటీలో పెరగటం గొప్ప విషయం అండి. అందుకే ఈ విత్తనాలు కలెక్ట్ చేస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.